ప్రేక్షకులకి నమస్తే, నేను స్వప్న. ఎటు చూసినా టెన్షన్ టెన్షన్. ఇటు ప్రజలకి ఏ నాయకుడు గెలుస్తాడా అని, అటు అభ్యర్థులకి ప్రజలు ఎవరికి ఓట్లేసి గెలిపిస్తారా అని. పురపోరులో కారు దూసుకుపోతుందా, కమలం వికసిస్తుందా, హస్తం అభయమిస్తుందా అనేది కొద్ది రోజుల్లో తేలనుంది. మరి ఏ పార్టీని విజయం వరించబోతుంది, ఏ ఇతర పార్టీలు ప్రత్యర్థులుగా మారి ప్రజల వెంట నిలబడి గెలిచిన పార్టీ ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవి అమలయ్యే దిశగా పోరాడబోతున్నారు అనేది కొన్ని రోజుల్లోనే తేలనుంది. సో తూర్పు నియోజకవర్గంలో BRS తరపు నుండి నన్నపునేని నరేందర్, Congress నుండి Konda Surekha, మరి బీజేపీ తరపు నుండి Errabelli Pradeep Rao గారు బరిలో ఉన్నారు. మరి ఎవరిని విజయం వరించబోతుంది అనేది ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం ఇక్కడ ఒక బ్రదర్ ఉన్నారు. ఏ పార్టీ వస్తే అభివృద్ధి చెందుతుంది అనేది వారి మాటలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి. అయితే తూర్పు నియోజకవర్గంలో గత 5 సంవత్సరాలు BRS పార్టీ నుంచి Konda Surekha గారు చేశారు. తర్వాత మళ్ళీ నన్నపునేని నరేందర్ గారు BRS నుంచి 5 సంవత్సరాలు పరిపాలించారు. ఇంతవరకు కూడా అభివృద్ధి శూన్యమైంది. అందుకే జనాలు కూడా మార్పు కొంచెం చూస్తున్నారు. వాళ్ళు ఇద్దరు పరిపాలించారు, ఈయన ఒకసారి పరిపాలించలేదు కాబట్టి బీజేపీ నుంచి ప్రదీప్ రావుకు ఒకసారి అవకాశం ఇస్తే ఖచ్చితంగా డెవలప్మెంట్ అవుతుందని ప్రజలందరూ ఆయన వైపే చూస్తున్నారు. ప్లస్ ఆయన Konda Surekha వాళ్ళ భర్త కూడా ఆయన చాలా భూ కబ్జాలకు గుండాయిజం చేసింది కాబట్టి ప్రజలు ఆయన వైపు లేరు. అలాగే నన్నపునేని నరేందర్ కూడా అందరూ అరాచ్మెంట్ చేసి ఒక రౌడీయిజం, భూ కబ్జాలకు పాల్పడ్డాడు కాబట్టి ఒక సౌమ్యుడు, మంచి సౌమ్యుడు కాబట్టి ఆయన ఈ ప్రదీప్ రావు కోసం అందరూ ప్రజలు ఆయన వైపు చూస్తున్నారు.
అంటే ప్రజలు బీజేపీని గెలిపించాలి అని చెప్పేసి అని అంటారా?
అవునండి, ప్రజలు బీజేపీని గెలిపించాలని చూస్తున్నారు. ఒక వరంగల్ తూర్పు నియోజకవర్గం మాత్రమే.
కానీ ఇక్కడ మాత్రం పోటీ మన నన్నపునేని నరేందర్ కున్ను Konda Surekha కి మాత్రమే ఉంది అని చెప్పేసి అని అంటారు.
లేదండి, ప్రదీప్ రావు గారే ఫస్ట్ ప్లేస్లో ఉంటున్నారు. మాకు Congress కును బీజేపీకే పోటీ ఉంటుంది. నన్నపునేని నరేందర్ నామ మాత్రమే, ఆయనకు డిపాజిట్ వస్తో రాదో అని ప్రజలే ఆలోచిస్తారు. ఎందుకంటే ఆయన చేసిన అక్రమాలు అట్లున్నాయి కాబట్టి బీజేపీ వైపే ఉన్నారు ప్రజలు.
అంటే ఇప్పుడు సెంట్రల్లో ఏదొస్తే బాగుంటుంది అంటారు?
సెంట్రల్లో కూడా బీజేపీ ఉండాలి, అక్కడ బీజేపీ ఉండాలి, ఇక్కడ బీజేపీ ఉంటే డబుల్ ఇంజిన్ సర్కార్ తోటి ఎక్కువ డెవలప్మెంట్ అవుతుంది.
అంటే చాలామంది కూడా మతతత్వ పార్టీ అని చెప్పేసి అని విమర్శిస్తున్నారు కదా, దానికి మీరేమంటారు?
మతతత్వ పార్టీ అస్సలు కాదు, కావాలని మిగతా పార్టీలు వాళ్ళు అంటున్నారు. కానీ వాళ్ళకు ముస్లిమ్స్లకు ఇప్పుడు త్రిబుల్ తలాక్ తోటి వాళ్ళు చాలా మేలు జరిగింది. ఆర్టికల్ 370 తోటి కూడా కాశ్మీర్ మేలు జరిగింది. అందుకే ముస్లిమ్స్ కూడా మొత్తం బీజేపీ వైపే చూస్తున్నారు,
మీ ఓటు ఎవరికంటారు?
బీజేపీకి.
బీజేపీకి వేస్తారు. జీటీవీ ప్రేక్షకులకి నమస్తే. స్వరాష్ట్ర ఆవిర్భావం కోసం ఎందరో మహానుభావులు పోరాడి ఆత్మ బలిదానాలు చేసుకుంటే సాధించుకున్న మన తెలంగాణ. ప్రజల ఓట్లతో గెలిచిన నాయకుడు రేపు పని చేయకుంటే ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది.
వజ్రాయుధం లాంటి ఓటు హక్కును ఓటుకు నోటు అని అమ్ముకోకుండా, ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకున్నప్పుడే నవసమాజ స్థాపన సాధ్యమవుతుంది. గెలిచిన నాయకుడు మనకు సమస్య వచ్చినప్పుడు తీర్చకుంటే ఎందుకు తీర్చరు అని హక్కుగా ప్రశ్నిద్దాం. మన జీవితాలను, మన పిల్లల భవిష్యత్తును మనమే మార్చుకుందాం. నవంబర్ 30న జరిగే పోలింగ్లో ప్రతి ఒక్కరం స్వచ్ఛందంగా ఓటు హక్కులో పాల్గొందాం. సరైన నాయకుణ్ణి మాత్రమే ఎన్నుకుందాం. Vote for the right person.